శాంతి పాఠం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః. ఈ శాంతి పాఠం అథర్వణ వేదానికి చెందినది. అథర్వణ వేదానికి చెందిన ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, కైవల్యోపనిషత్తుకు కూడా ఇదే శాంతి పాఠం పఠిస్తాము. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శాంతి పాఠం ద్వారా శిష్యుడు 4 విషయాలను కోరుతున్నాడు. ఒకటి ఆయుష్. వ్యసేమ దేవహితం యదాయుహు అంటే అకాల మృత్యు బారిన పడకుండా కాపాడు. 2 ఆరోగ్యం, మంచి ఆరోగ్యం కూడా ఉండేలా చేయి. ఆరోగ్యంలోకి 4 అంశాలు వస్తాయి: శరీరం, ఇంద్రియాలు, మనసు, బుద్ధి. భద్రం కర్ణేభి శృణుయామ దేవాహ. భద్రం అంటే సర్వమంగళ స్వరూపం, అది బ్రహ్మ. ఓ దేవా, నా చెవులు బ్రహ్మ గురించి శ్రద్ధగా వినేలాగా చేయి. భద్రం పశ్యేమ అక్షభి యజత్రాహ. యజత్రా అన్నా కూడా దేవతే. కంటితో మంచి విషయాలు చూసేలా చేయి. అంటే కళ్ళు చెవులు సహకరించాలి. కన్ను కన్నా బుద్ధి సూక్ష్మంగా పదునుగా ఉండాలి. స్థిరైహి అంగైహి తుష్టువాగుం సస్తనూభిహి. సూక్తుల ద్వారా నిన్ను ప్రార్థన చేయటానికి మంచి అంగాలను సమకూర్చు. 3 ఈశ్వర అనుగ్రహం. అనేక దేవతలను కొలుస్తున్నాడు. స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాహ. ఇంద్రుడు మాకు మేలు చేయుగాక. స్వస్తిన పూషా విశ్వవేదాహ. సూర్యదేవత మేలు చేయుగాక. స్వస్తినః తార్క్ష్యః అరిష్టనేమి. తార్క్ష్య అంటే గరుత్మంతుడు, అరిష్టనేమి అంటే ఆయనను ఎవరూ ఆపలేరు. అటువంటి గరుత్మంతుడు మాకు మేలు చేయుగాక. స్వస్తినః బృహస్పతి దధాతు. బృహస్పతి మాకు మేలు చేయుగాక. 4 నిర్విఘ్నత్వం. ఈ ఉపనిషత్తు నేర్చుకునేటంత వరకు ఆటంకాలు లేకుండుగాక. ఓం శాంతి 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 అంటే ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక ఆటంకాలు లేకుండుగాక.